మమ్మల్ని ఇబ్బంది పెట్టి, మా మీద కేసులు పెట్టి, మా ఆడవాళ్ళు కొట్టి ఆ రోజు కాకర్లేశ్వర్ని చంపబోయారు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో. అడ్డం వెళ్ళిన నలుగురు ఆడవాళ్ళు కొట్టి మా మీదే కేసులు పెట్టారు. తెలుసా నీకు? ఉన్నావా అసలు నువ్వు? ఏ గొడవలో కన్నా వచ్చావా? కార్యకర్తలు కష్టపడుతున్నారే, కార్యకర్తలు బాధపడుతున్నారే, ఈ కార్యకర్తల్ని వైసీపీ వాళ్ళు ఇబ్బంది పెట్టారని ఏ కార్యకర్త దగ్గరికన్నా వచ్చి నువ్వు పరామర్శించావా? జనసేన కలిసినాకనే ఎప్పుడన్నా నీ వ్యక్తిగతంగా వచ్చి ఆఖరికి ఏ వన్ ఫంక్షన్ హాల్లో సెక్యూరిటీ గార్డు చేత కొట్టించుకున్నావే, నీ బతికేంది? అన్నం ప్లేట్ దగ్గర అన్నం ప్లేట్ ఇవ్వలేదని సెక్యూరిటీ గార్డుని కొట్టేవంటే నీ బతికేంది? ఒక్కసారి ఆలోచించుకో. మనిషిని మనం ఆ స్థాయిలో మాట్లాడేటప్పుడు నిజా నిజాలు తెలుసుకోవాలి, మన స్థాయి ఏందో తెలుసుకోవాలి, ఎవరి గురించి మాట్లాడుతున్నావో కూడా తెలుసుకోవాలి. అవును, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కష్టపడ్డారు, బాధపడ్డారు, ఇబ్బంది పడ్డారు. జనార్దనాన్ని ప్రతిపక్షంలోనే తాకనీయకుండా చేసాం మేము. నువ్వు ఈరోజు పాలు తాగే పిల్లాడి కంటే ఘోరంగా మాట్లాడి అవేందో వేస్తారే ఆ టైప్లో ఉన్న నిన్ను మేము అసలు నాయకుడిగా అనుకోవట్లేదు. జనసేన నాయ జనసేన నాయకత్వంలో నువ్వు ఉన్నావు అనుకోవట్లా, ఏదో బతుకుతున్నావు అంతే. తెలుగుదేశం పార్టీ జనార్దన్ అన్న కోసం ప్రాణమైనా ఇచ్చే వాళ్ళల్లో ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరూ తీసుకోరు. నేను ఒకటే చెప్తా ఉన్నా నీకు కూడా, తెలుగుదేశం పార్టీ ఎంతో జనసేన పార్టీ కూడా మాకంతే, పవన్ కళ్యాణ్ గారు కూడా మాకంతే. ఆ గౌరవం నీకు పవన్ కళ్యాణ్ నుంచి వచ్చింది. జనసేన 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 అని చెప్తున్నావే, వీళ్ళందరూ ఎటుపోయారయ్యా? అసలు నిజమైన జనసేన కార్యకర్తలు ఎవడన్నా మాట్లాడా నువ్వు తప్ప? ఎందుకు నీకు ఒక నలభై వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు నెలకి ఇస్తున్నారు అనేగా ఆలోచించుకో. తెలుగుదేశం పార్టీ అన్నా జనసేన పార్టీ అన్నా మాకెప్పుడు కూడా మా బిడ్డలే, మా పార్టీ వాళ్ళే, మా కార్యకర్తలే. ఇంకోసారి కనుక ఇలా మాట్లాడితే పద్ధతిగా ఉండదని తెలియజేస్తూ నమస్కారం.